Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. అదే బెల్లంతో తయారు చేశాను. పాలు విరగకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. దాన్ని ఎలా చేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకుని అందులోనే ఒక అరకప్పు వాటర్ పోసుకుని దాన్ని నానబెట్టేసుకుందాము. ఇలా నానడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూను బాదం ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఇలా ఒక నిమిషం వేపుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూను కిస్మిస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేపుకుందాం. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయండి. జీడిపప్పు మనకి బయటకు తీసిన తర్వాత ఒక నిమిషానికి రెడ్ కలర్లో అయిపోతాయి కాబట్టి లైట్ గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో మనం ఒక కప్పు సేమియా అయితే తీసుకుందామండి. ఇది నార్మల్ సేమియాయే. దాన్ని వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దాము. అప్పుడు ఈ సేమియా కలర్ అయితే కొంచెం మారుతుందండి. ఇప్పుడు గోధుమ రంగులో ఉన్న సేమియా కాస్త కొంచెం వైట్ కలర్లోకి వస్తుంది. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అర లీటరు పాలు అయితే వేసుకుంటున్నానండి. అర లీటర్ పాలు పోసుకుందాం. పోసేసుకుని అందులోని ఒక పావు లీటరు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు పాలని పొంగనిద్దాము. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక పొంగు వచ్చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా యాడ్ చేసేసుకుందామండి. సింపుల్గా సేమియా కేసరి ఎలా చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, తప్పకుండా చూడండి. ఈ సేమియా కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. సగ్గుబియ్యాన్ని ముందరే నానబెట్టుకోవడం వల్ల చాలా త్వరగానే ఉడికిపోతాయి. అందుకే రెండు ఒకదాని తర్వాత ఒకటి వేసేసానండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి చూసుకుంటూని. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి మన సేమియా ఉడికిందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం కూడా రెండు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. మనకి తక్కువ టైంలోనే ఈ రెసిపీ అయితే అయిపోతుంది.
రెండు ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందాం అండి. అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. పాలు వేడిగా ఉండడం వల్ల బెల్లం 2 నిమిషాల్లో కరిగిపోతుందండి. మన semiya payasam అయితే రెడీ అయిపోయిందండి. గంటల తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమే. Thank you for watching my video.